నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
డెబ్బై తొమ్మిదవ వార్డు దేశ పాత్రునిపాలెం మీదుగా ఎన్టీపీసీకి సంబంధించిన ఫ్లై యాష్ లారీలు ఓవర్లోడింగ్ మరియు ఓవర్ స్పీడ్తో తీవ్రమైన కాలుష్యానికి గురిచేస్తూ మరియు ట్రాఫిక్ జామ్ వంటి సమస్యలతో స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అనేక సార్లు ఈ సమస్యను ఎన్టీపీసీ యాజమాన్యానికి, లారీ కాంట్రాక్టర్లకు, స్థానిక శాసనసభ్యులకు మరియు పోలీస్ వారికి తెలిపినా ఎటువంటి ఫలితం లేకపోవడంతో పెద్ద ఎత్తున మహిళలు మరియు గ్రామస్తులు లారీలను అడ్డుకొని నిరసన తెలియజేశారు. పరవాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ నిరసన కార్యక్రమం తెలుసుకుని వచ్చి దేశ పాత్రునిపాలెం గ్రామ ప్రజల యొక్క డిమాండ్లు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు సేఫ్టీ టైం ప్రకటించి లారీల రాకపోకలను ఆపుతామని మరియు ఓనర్ లోడ్ ఓవర్ స్పీడ్ లేకుండా పిలిపించి నోటీస్ జారీ చేస్తామని తెలియజేయడంతో మూడు రోజుల్లో సమస్యను పరిష్కరించాలంటూ గ్రామస్తులు సీఐని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున దేశ పాత్రునిపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామాన్ని ఫ్లైయాష్ కాలుష్యం నుంచి, మా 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 గ్రామాన్ని ఫ్లైయాష్ కాలుష్యం నుంచి, ఫ్లైయాష్ లారీలను, ఫ్లైయాష్ లారీలను, మా గ్రామాన్ని ఫ్లైయాష్ కాలుష్యం నుంచి, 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 ఫ్లైయాష్ లారీలను, ఫ్లైయాష్ లారీలను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.